ఈరోజు మనం సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయంలో మృతదేహాన్ని తాకిన వారి శుద్ధి గురించి యెహోవా మోషే మరియు అహరోనులకు సూచనలు ఇస్తాడు. మోషే మరియు అహరోనులు మచ్చలేని ఎర్రటి ఆవును తీసుకుని శిబిరం వెలుపల వధించమని ప్రభువు ఆజ్ఞాపించాడు. ఆ ఆవు రక్తాన్ని ప్రభువు ముందు ఏడుసార్లు చల్లాలి మరియు దాని బూడిదను ప్రజల శుద్ధి కోసం ఉంచాలి. అప్పుడు మృతదేహాన్ని తాకిన వారి శుద్ధి కోసం ప్రభువు సూచనలు ఇస్తాడు. మృతదేహాన్ని తాకిన వ్యక్తిని ఎర్రటి ఆవు బూడిద నుండి తయారు చేసిన శుద్ధి నీటిని చల్లాలి. ఆ వ్యక్తిని పరిశుభ్రంగా పరిగణించాలి. ఎర్రటి ఆవు బూడిదను పారవేయడం గురించి మోషే మరియు అహరోనులకు ప్రభువు సూచనలతో అధ్యాయం ముగుస్తుంది. బూడిదను శిబిరం వెలుపల ఉంచాలి మరియు వాటిని తాకిన ప్రతి ఒక్కరినీ సాయంత్రం వరకు అపవిత్రులుగా పరిగణించాలి. ఈ అధ్యాయం ప్రభువు దృష్టిలో పవిత్రత మరియు స్వచ్ఛత యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. చనిపోయిన వారితో సంబంధంలోకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరాన్ని ఇది గుర్తుచేస్తుంది, ఎందుకంటే ఇది అపవిత్రతకు దారితీస్తుంది. అవిధేయత అపవిత్రతకు దారితీస్తుంది కాబట్టి ప్రభువు ఆజ్ఞలకు విధేయులుగా ఉండవలసిన అవసరాన్ని కూడా ఈ అధ్యాయం గుర్తుచేస్తుంది. ఏ నరశవమునైనను ముట్టినవాడు పాపశుద్ధి చేసుకొననేడలవాడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడును. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించాడు. ఇక పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుందాం. యెహోవా మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చెను. యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏదనగా, ఇశ్రాయేలీయులు కళంకములేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడును కాడి మోయనిదియునైన ఎర్రని పెయ్యను నీయొద్దకు తీసుకొని రావలెనని వారితో చెప్పుము. మీరు యాజకుడైన ఎలియాజరుకు దానిని అప్పగింపవలెను. ఒకడు పాళెము వెలుపలికి దాని తోలుకొనిపోయి అతని ఎదుట దానిని వధింపవలెను. యాజకుడైన ఎలియాజరు దాని రక్తములోనిది కొంచెము వ్రేలితో తీసి ప్రత్యక్షపు గుడారము ఎదుట ఆ రక్తములో కొంచెము ఏడుమారులు ప్రోక్షింపవలెను. అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను. దాని చర్మమును మాంసమును రక్తమును పేడయును దహింపవలెను. మరియు ఆయాజకుడు దేవదారు కగ్గను హిస్సోపును రక్తవర్ణపు నూలును తీసుకొని ఆ పెయ్యను కాల్చుచున్న అగ్నిలో వాటిని వేయవలెను. అప్పుడు ఆయాజకుడు తన బట్టలు ఉదుకుకుని నీళ్లతో శిరస్నానము చేసిన తరువాత పాళెములో ప్రవేశించి సాయంకాలము వరకు అపవిత్రుడైయుండును. దాని దహించినవాడు నీళ్లతో తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో శిరస్నానము చేసి సాయంకాలము వరకు అపవిత్రుడైయుండును. మరియు పవిత్రుడైన యొకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగుచేసి పాళెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను.
పాపపరిహార జలముగా ఇశ్రాయేలీల సమాజమునకు దాని భద్రము చేయవలెను. అది పాపపరిహారార్థ బలి. ఆ పెయ్య యొక్క భస్మమును పోగుచేసినవాడు తన బట్టలు ఉదుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడయుండును. ఇది ఇశ్రాయేలీలకును వారిలో నివసించు పరదేశులకును నిత్యమైన కట్టడ. ఏ నరశవమునైనను ముట్టినవాడు ఏడు దినములు అపవిత్రుడయుండును. అతడు మూడవ దినమున ఆ జలముతో పాపశుద్ధి చేసుకొని ఏడవ దినమున పవిత్రుడగును. అయితే వాడు మూడవ దినమున పాపశుద్ధి చేసుకొనని ఎడల ఏడవ దినమున పవిత్రుడు కాడు. నరశవమును ముట్టినవాడు అట్లు పాపశుద్ధి చేసుకొనని ఎడలవాడు యెహోవా మందిరమును అపవిత్రపరచువాడగును. ఆ మనుష్యుడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడును. పాపపరిహార జలము వానిమీద ప్రోక్షింపబడలేదు గనుకవాడు అపవిత్రుడు. వాని అపవిత్రత ఇంక వానికుండును. ఒకడు ఒక గుడారములో చచ్చిన యెడల దానిగూర్చిన విధి ఇది. ఆ గుడారములో ప్రవేశించు ప్రతివాడును ఆ గుడారములోనున్నది యావత్తును ఏడు దినములు అపవిత్రముగా నుండును. మూత వేయబడక తెరచియున్న ప్రతిపాత్రయు అపవిత్రమగును. బయట పొలములో ఖడ్గముతో నరకబడిన వానినైనను శవమునైనను మనుష్యుని ఎముకనైనను సమాధినైనను ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడైయుండును. అపవిత్రుని కొరకు వారు పాప పరిహారార్థమైన హోమభస్మములోనిది కొంచెము తీసుకొనవలెను. పాత్రలో వేయబడిన ఆ భస్మము మీద ఒకడు పారు నీళ్లు పోయవలెను. తరువాత పవిత్రుడైన యొకడు హిస్సోపు తీసుకొని ఆ నీళ్లలో ముంచి ఆ గుడారము మీదను దానిలోని సమస్తమైన ఉపకరణముల మీదను అక్కడనున్న మనుష్యుల మీదను ఎముకనేగాని నరకబడిన వానినేగాని శవమునేగాని సమాధినేగాని ముట్టినవాని మీదను దానిని ప్రోక్షింపవలెను. మూడవ దినమున ఏడవ దినమున పవిత్రుడు అపవిత్రుని మీద దానిని ప్రోక్షింపవలెను. ఏడవ దినమునవాడు పాపశుద్ధి చేసుకుని తన బట్టలు ఉదుకుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలమున పవిత్రుడగును. అపవిత్రుడు పాపశుద్ధి చేసుకొనని ఎడల అట్టి మనుష్యుడు సమాజములో నుండి కొట్టివేయబడును. వాడు యెహోవా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచెను. పాపపరిహార జలము వానిమీద ప్రోక్షింపబడలేదు. వాడు అపవిత్రుడు. వారికి నిత్యమైన కట్టడ ఏదనగా పాపపరిహార జలమును ప్రోక్షించువాడు తన బట్టలు ఉదుకుకొనవలెను. పాపపరిహార జలమును ముట్టువాడు సాయంకాలము వరకు అపవిత్రుడయుండును. అపవిత్రుడు ముట్టునది యావత్తును అపవిత్రము. దాని ముట్టు మనుష్యులందరూ సాయంకాలము వరకు అపవిత్రులేయుందురు. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.